Hi viewers, welcome to our channel. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి జరగడం, దాదాపు ఇరవై ఎనిమిది మంది మృతి చెందినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఒక్కసారిగా దేశం మొత్తం కూడా ఉలిక్కి పడిపోయింది. చాలా కాలం తర్వాత ఇంత పెద్ద స్థాయిలో ఉగ్రదాడి జరిగిందని కూడా చెప్తున్నారు. మరి ఎవరి కుట్ర ఇందులో ఉంది? మరి ఇప్పుడు మోదీ గారి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం దీనిపైన తీసుకునే ఛాన్స్ ఉంది? అసలు ఏం జరిగింది ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ఆ ప్రజెంట్ మనతో పాటు సీనియర్ పోలీస్ ఆఫీసర్ reddannna గారు ఉన్నారు. వారిని అడిగి ఒకసారి దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఉగ్రదాడి ఒక్కసారిగా దేశం మొత్తం కూడా ఉలిక్కి పడిపోయింది సార్. దాదాపు ఇరవై ఎనిమిది మంది చనిపోయారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఈ ఘటనకు సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
మొన్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునార్ మునీర్ ఒక ప్రకటన చేస్తూ హిందువుల గురించి కామెంట్ చేశాడు. ఇది జరిగి దాదాపు పది రోజులు అయిందేమో. ఆ తర్వాత ఇప్పుడు నైన్త్ సెక్టార్లో ఈ సంఘటన జరిగింది. ఎస్పెషల్లీ మన భారత ప్రధాని భారతదేశంలో లేకపోవటం, మన పొరుగు రాష్ట్రాలమైన యుఏ యునైటెడ్ అరబ్స్లో ఉండటం, అదే కాకుండా యునైటెడ్ అరబ్స్కి పాకిస్తాన్కి ఈ మధ్యకాలంలో సరిగా సత్సంబంధాలు లేకపోవటం, అదేవిధంగా యుఏఈ మనకు దగ్గర అవుతుంది, అదేవిధంగా మన దేశంతో వాళ్ళకు ఏదన్నా ఒడంబాటు చేసుకోవాలి, వడబడికలు చేసుకోవాలి అనే ఉద్దేశంతో అక్కడ ఉన్నారు. సో అదే కాకుండా అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ భారతదేశం పర్యటనలో ఉండటం, సో ఇవన్నీ వాళ్ళు ప్రపంచ పటంలో వాళ్ళ గుర్తింపును మళ్ళీ ఇంకోసారి వాళ్ళ గుర్తింపు కనుగొనాలా, ప్రతి ఒక్కళ్ళు గుర్తించాలా అనేటువంటి ఉద్దేశంతో ఈ దాడి ఈ దాడి జరిగింది. అతి ముఖ్యంగా దీన్ని జరగడానికి చాలా కారణాలు చెప్తారు. ఒకటి, త్రీ నైంటీ ఆర్టికల్ ఇదైపోయిన తర్వాత ఈ సెక్టార్లో కొంచెం సడ భద్రత కూడా సడలించారని ఒకటి. రెండోది, మన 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 భారతదేశంలో దాదాపు రెండు లక్షల వరకు ఆర్మీ జవాన్ల రిక్రూట్మెంట్ జరగలేదని, ఎందుకంటే కరోనా తర్వాత మిలిటరీ రిక్రూట్మెంట్ జరగలేదు. సో ఈ కారణాల వల్ల ఆ నైన్త్ సెక్టార్లో మన మన వాళ్ళ సంఖ్య చాలా పలచబడిపోవటం, అదేవిధంగా నైన్త్ సెక్టార్లో ఈ పెహల్గాంలో టూరిస్ట్ ఏరియా కాబట్టి టూరిస్ట్ ఏరియాలో అంత అంటే ఈ ఇన్ఫిల్ట్రేటర్స్ తక్కువగా వస్తారు. అదేవిధంగా ఈ టీఆర్ఎఫ్ వాళ్ళ ఉనికి కూడా ఇంతకుముందు చాలా తక్కువగా ఉండేది. ఇది లష్కరే తోయిబా వాళ్ళ వాళ్ళ సానుభూతి పరులు ఆ ఏరియా ఆ సెక్టార్లో చాలా తక్కువ ఉన్నారు కాబట్టి ఎటువంటి దాడులు ఇన్ఫిల్ట్రేషను జరగదనేటువంటి ఉద్దేశంతో ఆ ప్రాంతంలో మన ఆర్మీ జవాన్ల సంఖ్య కొంచెం తక్కువగా ఉండటం, ఈ కారణాల వల్ల వాళ్ళు ఇవన్నీ అదునుగా చూసుకొని భారతదేశం పైకి దండెత్తి వచ్చినట్టుగా వచ్చి దాదాపు ఇరవై ఎనిమిది మందిని చంపారు. అది ముఖ్యంగా చంపడంలో దరిద్రమైన వ్యవహారం ఏమంటే, మీరు హిందువులా కాదా అని ఎంక్వైరీ చేసి మరి ఐడి కార్డు చూసి చంపారు. ఇది చాలా దారుణం. అంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ చేసినటువంటి వాక్యాలని వ్యాఖ్యానాలకి ఇది బలం చేకూర్చే విధంగా ఉంది.
ఓకే, అంటే పాకిస్తాన్ కుట్ర ఉండే ఛాన్సెస్ ఉన్నాయా సార్ దీని వెనకాల?
మరేముంది ఇప్పుడు లష్కర్ తోయిబా ఏముంది, it is another hand of Pakistan ఆర్మీనే కదా.
ఓకే.
కాబట్టి డెఫినెట్గా వాళ్ళ హ్యాండ్ లేకుండా పోయి జరిగేది అంటూ ఉండదు. పాకిస్తాన్ ఆర్మీ యొక్క చేయి చేయి డెఫినెట్గా దీంట్లో ఉంటుంది. వాళ్ళ చేయి లేనిదే వాళ్ళు లోపలికి రాలేరు.
ఓకే సార్, మనం ఒకసారి యూరి సంఘటనలు చూసినప్పుడు సర్జికల్ స్ట్రైక్ జరిగాయి, తర్వాత ఎయిర్ స్ట్రైక్ కూడా జరిగింది. ఇప్పుడు కూడా దీనికి ప్రతీకార చర్య తీసుకోవాలని చెప్పేసి చాలా మంది నెటిజన్స్ సోషల్ మీడియా ద్వారా డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. మరో సర్జికల్ స్ట్రైక్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్?
ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ చేస్తారా, ఇవాళ చేస్తారా, రేపు చేస్తారా, ఎప్పుడు చేస్తారు, సర్జికల్ స్ట్రైకే ఉంటుందా, వేరే విధంగా ఉంటుందా అనేది ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, మిలిటరీ ఆ రోజు దాన్ని ఆలోచన చేస్తుంది. అదేవిధంగా మన మిలిటరీలో ఇప్పుడు డెఫినెట్గా కొంచెం సమాయత్తమై దీన్ని ఏ విధంగా అయితే మనం టిట్ ఫర్ టాట్ వాళ్ళు చేసిన ఈ దాడిని ప్రతి దాడిగా ఏ విధంగా ఉండాలి, దానికి ఈ లష్కరే తోయిబా కానీ ఆర్ఏఎఫ్ కానీ మిగతా దానికి సంబంధించినటువంటి అనుబంధ సంస్థలకి ఒక గట్టి దెబ్బ పడేలాగా మళ్ళీ పాకిస్తాన్ ఆర్మీ సహకారంతో ఆర్ఏఎఫ్ వాళ్ళు ఇటువంటి చిల్లర వ్యవహారం చేయకుండా ఉండేదానికి గట్టి చర్య తీసుకుంటారని నేను భావిస్తున్నాను.
సార్, ఇక్కడ ఒకసారి విపక్షాల కామెంట్స్ ఒకసారి చూసుకుంటే రాహుల్ గాంధీ గారు ఇది ప్రభుత్వ వైఫల్యం ఉంది, వాళ్ళు బాధ్యత తీసుకోవాలని అంటున్నారు. ఇటు అసదుద్దీన్ మన ఇక్కడ మాట్లాడుతూ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కూడా కనిపిస్తుందని ఆయన కామెంట్ చేస్తున్నారు. వీటి కామెంట్స్ ఏ విధంగా చూడొచ్చు సార్?
ఇప్పుడు ఆర్మీకి స్పెషల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. వాళ్ళు నాకు తెలిసి పదిహేను ఇరవై రోజుల క్రితం ఒక హెచ్చరిక అయితే జారీ చేసినట్టు, అంటే నైన్త్ సెక్టర్లోనా లేకపోతే వేరే సెక్టర్లలోనా ఎక్కడైనా ముష్కరుల దాడి జరగవచ్చు అనేది వాళ్ళు ఊహించారు. కాకపోతే ఈ నైన్త్ సెక్టర్ కొంచెం టూరిస్ట్ పాయింట్ కాబట్టి కొంచెం నెగ్లెక్ట్ చేసినట్టు అనిపిస్తుంది. దీన్ని అదునుగా చూసుకుని ఈ టీఆర్ఎఫ్ వాళ్ళు ఈ దాడికి పాల్పడ్డారు.
సార్, ఇంకోటి కూడా ఇక్కడ హిందూ మగవాళ్ళని మాత్రమే చంపేస్తారు, పిల్లల జోలికి ఆడవాళ్ళ జోలికి వెళ్ళలేదు అని అంటున్నారు. అంటే దీనికి ఏమన్నా స్పెసిఫిక్ రీజన్ ఉంటుందా సార్? వాళ్ళ
వాళ్ళు ఇంకోటి చూడు, పిల్లలు ఆడవాళ్లపైకి ఇటువంటి పనులు చేశారు అనేటువంటి అపనింద పాలవుతాము అనే ఉద్దేశంతో వాళ్ళు మగవారిని టార్గెట్ చేసి, హిందూ మగవారిని వాళ్ళు టార్గెట్ చేసి హిందువులనే హతమార్చు, మగవారినే హతమార్చు.
ఓకే సార్, మీరు ఇంతకుముందు అన్నట్టు కూడా ఇక్కడ vice president, America vice president ఉన్నారు, దానికి అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. బిల్ క్లింటన్ కూడా అప్పుడు వచ్చినప్పుడు కూడా ఇటువంటి సంఘటన జరిగింది. అంటే ఇలా విదేశీ ప్రముఖులు మన దేశానికి వచ్చినప్పుడు ఇటువంటి ప్లాన్ చేస్తూ ఉంటారా సార్ ఈ టెర్రరిస్టులు?
అంటే భారతదేశం is not a safe place అని చెప్పకనే చెప్పడానికి మేము ఉన్నాము, మేము తెగబడతాము, డెఫినెట్గా ఇటువంటి అల్లర్లు సృష్టిస్తాము టూరిస్టులను.
ఉమ్, ఉమ్,
అందుకంటే భారతదేశానికి అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ యాజ్ ఏ టూరిస్ట్గా వచ్చాడు. సో ఆ విధంగా టూరిస్టులు విచ్చలవిడిగా భారతదేశాన్ని మీరు